ఈ వీడియోలో సన్ డిటిహెచ్ సెటాప్ బాక్స్లో మనం రోజు చూసే ఇష్టమైన movies, TV serials, music, news channel రిమోట్లో ఛానల్ number press చేసుకోకుండా ఒకే ఒక్క బటన్లో మనకు కావాల్సిన ఛానల్ సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. డిటిహెచ్ సంబంధించి ఎటువంటి సమాచారం కోసమైనను, అనగా రీఛార్జ్, సర్వీస్, న్యూ కనెక్షన్ వంటి సర్వీసులు పొందుటకు మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఈ రెండు నెంబర్లకు కాల్ చేయగలరు. హాయ్, హలో, నమస్తే, welcome to our channel MDC vlogs. నేను మీ మధుబాబు పడిగెల. ఇక వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టీవీ ఆన్ చేసుకోవాలి. టీవీ ఆన్ చేసిన తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే వచ్చిన తర్వాత సన్ డైరెక్ట్ రిమోట్ తీసుకొని దానిలో FAV అనే బటన్ ఉంటుందండి. FAV అనే బటన్ మీద ఒక్కసారి ప్రెస్ చేయాలి. FAV అనే బటన్ మీద ఒకసారి ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుందండి. స్క్రీన్ మీద ఫేవరెట్ 1, 2, 3 అనే ఆప్షన్స్ ఉంటాయండి. ఏదైనా ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత రైట్ సైడ్కి వెళ్ళాలి. సెలెక్ట్ బటన్కి రైట్ సైడ్ ఉన్న బటన్ ప్రెస్ చేస్తే మనం ఛానల్స్లోకి వెళ్తామండి. ఆ ఛానల్స్లో మనకి ఏ ఛానల్స్ అయితే మనం ఫేవరెట్లో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ఛానల్స్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ ఛానల్ మీదకి వెళ్ళిన తర్వాత టీవీలో స్క్రీన్ మీద bottom side change, move, select అనే ఆప్షన్ కనిపిస్తున్నాయి కదండి మీకు. సెలెక్ట్ ఆప్షన్కి రెడ్ కలర్ బటన్ చూపిస్తూ ఉంది. రిమోట్లో ఆ బటను ఈ విధంగా ఉంటుందండి. ఆ బటను రెడ్ బటన్ ప్రెస్ చేసినప్పుడల్లా మనకు కావాల్సిన ఛానల్ సెలెక్ట్ అవుతుంది. ఇక మీకు ఏ ఛానల్ అయితే డైలీ చూస్తూ ఉంటారో ఆ ఛానల్ను ఆ విధంగా రెడ్ బటన్ ప్రెస్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ తెలుగు ఛానళ్ళు ఇవి సెలెక్ట్ చేస్తున్నానండి. Gemini TV, ETV Telugu, Gemini comedy, DD channel, Zee సినిమాలు, మా మూవీస్, జెమినీ లైఫ్, ఈ విధంగా నాకు కావాల్సిన ఛానల్స్ అన్నీ నేను సెలెక్ట్ చేశానండి. సెలెక్ట్ చేసిన తర్వాత అవి సెంటర్లో, స్క్రీన్కి సెంటర్లో అటు అప్డేట్ అవుతూ వస్తాయి మనం సెలెక్ట్ చేసిన ఛానల్స్ అన్నీ. మీరు ఈ విధంగా మీకు కావాల్సిన ఛానల్స్ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత నేను ఇంకా కొన్ని న్యూస్ ఛానళ్ళు యాడ్ చేస్తున్నానండి. TV9, TV5, NTV, ABN, ETV Andhra Pradesh, ETV Telugu, Sakshi, 10 TV, NTV, ఈ విధంగా ఆ న్యూస్ ఛానల్ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత మీరు సన్ డైరెక్ట్ సంబంధించిన రిమోట్లో మధ్యలో సెలెక్ట్ అనే బటన్ ఒకటి ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఇవి మనం సెలెక్ట్ చేసిన ఛానళ్ళన్నీ సేవ్ అవుతాయండి. సేవ్ అయిన తర్వాత సన్ డైరెక్ట్ DTH రిమోట్లో FAV అనే బటన్ ఉంటుందండి. దాన్నే ఫేవరెట్ అని కూడా పిలుస్తారు. ఆ బటన్ ప్రెస్ చేస్తే స్క్రీన్ మీద టీవీలో ఈ విధంగా వస్తుంది. ఫేవరెట్ వన్, మనం సెలెక్ట్ చేసిన ఛానల్స్ అన్నీ వస్తాయి. ఇక మనకు ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మీదకి సెలెక్ట్ బటన్కి అప్ డౌన్ ఉండే యారోస్ యూజ్ చేయడం వల్ల మనము ఆ ఛానల్స్ను మార్చచ్చండి. మనకు ఏ ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మీదకి వచ్చి ఓకే చేసుకుంటే మనకి ఇష్టమైన ఛానల్ ప్లే అవుతుంది. మనకు సన్ డైరెక్ట్లో ఛానల్ నెంబర్స్ తెలుగు ఛానల్ 150 నుంచి వస్తాయండి. అక్కడ 150 నెంబర్ డైరెక్ట్ ఎంటర్ చేసినా అక్కడ ఛానల్స్ ప్లే అవుతాయి. లేదు, నెంబర్ కొట్టకుండా FAV బటన్ ప్రెస్ చేసినా కూడా ఇక్కడ ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. Thanks for watching this video.